సక్సెస్ అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. సక్సెస్ని చేరుకోవాలంటే ప్రతి ఒక్కరికి ఈజీ ఏం కాదు, అలాగని కష్టమేం కాదు. ప్రతి ఒక్కరు కొన్ని కొన్ని పాయింట్లు పాటిస్తే ఖచ్చితంగా సక్సెస్ని అయితే అందుకోవడానికి అయితే కొన్ని ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందులో నేనైతే కొన్ని పాయింట్స్ అయితే చెప్తా. ఈ పాయింట్స్ అయితే ఖచ్చితంగా పాటిస్తే మాత్రం మీరైతే సక్సెస్ఫుల్ అవ్వడానికి అయితే చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ పాయింట్, మొట్టమొదట మనమైతే సక్సెస్ని అందుకోవాలంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి, మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి, అలాగే మనకైతే కాన్ఫిడెన్స్ ఉండాలి. సెకండ్ పాయింట్, కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి, దాన్ని సాధించగలమనే ఒక గట్టి సంకల్పం ఉండాలి. అదే విజయం వైపుగా మనల్ని అయితే తీసుకెళ్తుంది. థర్డ్ పాయింట్, మన మీద మనకు నమ్మకం ఉండాలి, మనం సాధించగలమని నమ్మాలి, అలాగే మనం ఖచ్చితంగా అయితే కష్టపడాలి. అలాగైతే ఖచ్చితంగా అయితే మనమైతే సక్సెస్ని అయితే అందుకోవడానికి అయితే చాలా ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఫోర్త్ పాయింట్, ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్. ఇదైతే నాకైతే బాగా ఇంప్రెస్ తీసుకొచ్చిన పాయింట్. ఎందుకంటే మనం సక్సెస్ అయితే చేయాలనుకుంటే మాత్రం, అంటే ఏదైనా ఒక దాంట్లో సక్సెస్ కావాలంటే మాత్రం దాన్ని ప్రయత్నిస్తే సరిపోదు, అలాగే దాంట్లో ఎలాంటి లూప్ హోల్స్ ఉంటాయి అనేది కూడా తెలుసుకోవాలంటే మనకు ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే తగిలితే ఏ విధంగా తీసుకోవాలనేది కూడా మనమైతే ముందే ప్రిపేర్ కావాలి. ఒకవేళ ప్రిపేర్ కాకుండా నెక్స్ట్ టైం అదైతే అదొక మనకైతే అంటే నెక్స్ట్ టైం మనం చేసేటప్పుడు ఆ తప్పు రిపీట్ కాకుండా అయితే చూసుకోవాలి. ఇది very very important point. Fifth point కూడా వెరీ ఇంపార్టెంట్ పాయింట్. ఇదైతే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరైతే పాటించాలి. ఎందుకంటే ఖచ్చితంగా అయితే మనమైతే విజయాన్ని అయితే సాధించడానికైతే మనం మన పట్టుదల ఉండాలి, ఖచ్చితంగా ఒక మంచి లక్ష్యం ఉండాలి, మనం చేయగలమనే నమ్మకం ఉండాలి, అలాగే మన మీద మనకు కాన్ఫిడెన్స్ బాగుండాలి. అలాగే మనం ముందుకు మనం నేర్చుకుంటూ ఆ పనిని నేర్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటే అంటే ఖచ్చితంగా అయితే సక్సెస్ అయితే అందుకుంటాం. అంటే దాంట్లో మనం చేసే పనిలో విజయాన్ని అయితే అందుకునే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. సిక్స్త్ పాయింట్, ఇదైతే వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఎందుకంటే సమయానికి తగ్గట్టు మనం తీసుకునే ఆలోచనలు, అలాగే సమయానికి తగ్గట్టు ఎక్కడ ఏ విధంగా నడుచుకోవాలి అనేది మాత్రం బెస్ట్. ఇదైతే బెస్ట్ ఎగ్జాంపుల్కు ఇదైతే చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే మనమైతే మాట్లాడిన విధానం ఉంటుంది, ఒకవేళ మాట్లాడకుండా ఉన్న విధానం కూడా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు సైలెంట్గా ఉండాలి, కొన్ని కొన్నిసార్లు మాట్లాడగలగాలి. అలాంటప్పుడు అయితే మీరైతే ఏ విషయంలో ప్రయత్నిస్తున్నారో ఆ విషయంలో సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువ. కొన్ని విషయాలలో మాత్రం సైలెంట్గా ఉండాలి, కొన్ని విషయాల్లో మాత్రం టైంకు తగ్గట్టు అయితే నిర్ణయాలు అయితే తీసుకోవాలి. సెవెంత్ పాయింట్ కూడా కొంచెం ఇంపార్టెంట్ పాయింటే, అది కూడా కొంచెం అయితే మీకైతే ఉపయోగపడుతుంది. మన బలాన్ని మన బలహీనతలను కూడా ఒకసారి అయితే మనమైతే చూసుకోవాలి. ఖచ్చితంగా అయితే ఇది కూడా మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే కొన్ని ప్లేసులు అయితే బలాన్ని ఉపయోగించాలి, ఇంకో కొన్ని ప్లేసులు అయితే తెలివి ఉపయోగించాలి. కాబట్టి ఇలాంటి లక్షణాలు కలిగితేనే మీరైతే సక్సెస్ అవ్వడానికి అయితే చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బిజినెస్ కావచ్చు, అదే లైఫ్లో కావచ్చు, మనం పెట్టుకున్న ఒక గోల్ కావచ్చు, దాన్ని రీచ్ కావాలంటే ఇన్ని అయితే ఖచ్చితంగా ఈ పాయింట్లు అయితే పాటించాలి. ఎయిత్ పాయింట్, ఇది అసలు నాకు చెప్పడం ఇష్టం లేదు, కానీ ఇది కూడా కొంచెం పాటించాల్సిన, అందరు పాటించరు కాబట్టి అయితే మీరైతే కొంచెం పాటించడానికి అయితే ప్రయత్నించండి. నేనైతే పాటించద్దనే అనుకుంటా, కాకపోతే ఇది కూడా కొంచెం ఇంపార్టెంటే. మనం ఎదిగితే సరిపోదు, మనతో పాటు ఇంకో 10 మందిని అయితే ఎదగనివ్వడానికి మనం ఒక సపోర్ట్ అన్ని ఇవ్వాలి, మనలాగే వాళ్ళని ప్రయత్నించే వాళ్ళను ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చేయడానికైతే నన్ను అయితే ఎవరు ప్రోత్సహించట్లేదు. అంటే నేను కూడా రీచ్ కావాల్సినవి చాలా ఉన్నాయి. అందులో నేను ట్రై చేద్దామన్నా కూడా నాకైతే ఇంట్లో సపోర్ట్ లేదు, ఫ్రెండ్స్ నుంచి సపోర్ట్ లేదు. కాబట్టి మనం సాధించలేని వేరే వాళ్ళు ట్రై చేస్తే అంటే మాత్రం నిరాశపరచకుండా కొంచెం ఎంకరేజ్ చేస్తూ మనం ఎట్లా సాధించాలి వాళ్ళని సాధించాలని కోరుకోగలగాలి. అలాంటి మైండ్ ఉన్న వాళ్ళే ఖచ్చితంగా అయితే ఏ విషయం అనుకున్నా కానీ ఖచ్చితంగా అయితే అందులో సక్సెస్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నైన్త్ పాయింట్ వచ్చేసి చేసే పని మీద ఇంట్రెస్ట్ పెట్టి చేయండి. అంటే చేసే కొద్దిపాటి సమయం అయినా దాని మీద కేటాయించేదైనా ఒక అర్ధ గంట కావచ్చు, గంట కావచ్చు. మీరు చేసే అంటే సపోజ్ ఒక యూట్యూబర్ అనుకుందాం, సపోజ్ నేనే అనుకుందాం. ఇప్పుడు నేను చేసే పని ఏదైనా ఉన్నదంటే దాని మీద శ్రద్ధతో ఒక అర్ధ గంట కాకపోయినా గంట అయినా చేసే పని కొంచెం శ్రద్ధగా టైం తీసుకుని అయినా నిమ్మలంగా అయినా కొంచెం ఇంకొకరికి అర్థమయ్యే విధంగానైనా చెప్పగలగాలి, అర్థం చేసుకోగలగాలి. అలాగైతే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇక 10th point అయితే ఇక నేను చూడాల్సిన అవసరం లేదు, ఇది ఎప్పటికి నా మైండ్లో ఉంటుంది. ఖచ్చితంగా అయితే మనం చేసే పనిలో ఆనందం ఉండాలి, అలాగే మనం ఎంజాయ్ చేస్తూ చెయ్యాలి. అలాగే మనం ఖచ్చితంగా అయితే మన హెల్త్ బెనిఫిట్స్ కూడా చూసుకోవాలి, ఆరోగ్యాన్ని చూసుకోవాలి, ఆనందంగా ఉండాలి. మనం ఆ పనికి కేటాయించిన సమయం మాత్రం ఖచ్చితంగా దాని గురించి ఆలోచించాలి, దాని గురించే చెయ్యాలి. ఈ 10 పాయింట్స్ అయితే నేనైతే చెప్పాలనుకున్నాను. అంటే సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటే బిజినెస్ పరంగా కావచ్చు, అంటే జాబ్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఏ విధంగానైనా కావచ్చు, కానీ ఈ పాయింట్స్ మాత్రం ఫాలో అయితే ఖచ్చితంగా అయితే సక్సెస్ అవ్వడానికి అయితే మీకైతే 100కు 200% అయితే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే నేను చెప్పే విధానంలో కొంచెం ఏమన్నా లోపం ఉంటే క్షమించండి, ఎందుకంటే ఇది నా ఫేస్ క్యామ్తో ఫస్ట్ వీడియో ట్రై చేస్తున్నా, అంటే నేను జనాలకు అర్థమయ్యే విధంగా చెప్పాలనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నెక్స్ట్ వీడియోలో దేని గురించి చెప్పాలి అనేది అయితే నేను కూడా కొంచెం డిసైడ్ చేసుకున్నాను. అంటే నేను ఏం చేద్దాం అనుకుంటాను అనేది అయితే ఒక మోటివేషనల్, అంటే నేను చేయలేని పనులు కొంతమందికి చేయాలని ఇన్స్పిరేషన్ కలిగించాలని అయితే ట్రై చేస్తున్నా. అంటే ఫస్ట్ వీడియోతోనే కాదు కాబట్టి మరికొన్ని వీడియోలు అయితే తీసుకొస్తా. మరి అది ఏ విధంగా మీ మీద ఇంపాక్ట్ చూపెడుతుందో దాన్ని బట్టి నేనైతే నా నెక్స్ట్ వీడియోని అయితే మీకైతే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. Thank you for watching.